వరలక్ష్మి వ్రతం ప్రసాదం రెసిపీ ఎపిసోడ్ వన్. కుక్కర్లో వన్ గ్లాస్ పెసరపప్పు, వన్ గ్లాస్ రైస్ని వేసుకొని వాష్ చేసేసుకొని మూడు గ్లాసుల వాటర్, రెండు గ్లాసుల పాలను వేసుకొని మూత పెట్టి విజిల్స్ హై ఫ్లేమ్ మీద రానివ్వాలి. విజిల్స్ వచ్చి స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు బెల్లాన్ని తీసుకొని యాలకుల పొడి వేసుకొని బెల్లం కరిగేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్ నెయ్యిని వేసుకొని కొంచెం కరిగిన తర్వాత ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకొని, అలానే జీడిపప్పు కిస్మిస్ వేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎర్రగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పొంగల్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే.
వరలక్ష్మి వ్రతం ప్రసాదం రెసిపీ చక్కెర పొంగలి రెడీ అయిపోయింది.